సల్కాపురం గ్రామానికి చెందిన విఆర్ఓ మదిలేటి గతంలో వీఆర్ఏ నుంచి విఆర్ఓగా అప్గ్రేడ్ అయ్యారు విఆర్ఓగా ఆయన అప్గ్రేడ్ అయినప్పటి నుంచి కూడా మొదట కర్నూలు మండలంలో పనిచేశారు ఇప్పుడు కల్లూరు మండలంలో అర్బన్లో విఆర్ఓగా విధులు నిర్వహిస్తున్నారు ఈయన విఆర్ఓగా ఎక్కినప్పటి నుంచి ఎక్కడైనా సరే ఎవరైనా స్థలానికి సంబంధించినటువంటి పట్టాలు కానీ లేదా మన ఎమ్ తహసీల్దార్ కార్యాలయం నుంచి రావాల్సినవి ఏవి రావాలన్న మామూలు ఇవ్వంది ఫైలు కదలని విధంగా విఆర్ఓ మదులటి గారు వ్యవహరించారు అదే కాదు అక్రమంగా ప్రభుత్వ భూములను కూడా మరి అధికార పార్టీలో గతంలో ఉన్నటువంటి వాళ్లకు అపన్నంగా అప్పజెప్పేసి వాళ్ళ పేర్ల మీద పట్టాలు రాయించేసి దాదాపు ఆయన చేతుల మీదుగా రెండు వందల పట్టాలు ఇచ్చినట్లుగా ఇప్పటికే ప్రింట్ మీడియాలో వస్తూ ఉంది కాబట్టి అంటే ఒక్కొక్క పట్ట రెండు లక్షలు మూడు లక్షలు అని చెప్పేసి గతంలోనే మూడు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు వాళ్ళ స్వగ్రామంలోన ఇప్పుడు కూడా డాక్టర్స్ కాలనీలోన భారీ బిల్డింగ్ నిర్మిస్తూ ఉన్నాడు అయినా సరే ఎంఆర్ఓ గారు కానీ లేదా జిల్లా అధికారులు కానీ ఎవరు కూడా ఆయన పైన ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదు కాబట్టే భారత ప్రజాతంత్ర డివైఎఫ్ఐ ఈరోజు ఆయన పైన ఇమ్మీడియట్లీగా మీరు సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే కనుక ఆయన సస్పెండ్ చేసే వరకు కూడా డివైఎఫ్ఐ ఆందోళన కొనసాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం ప్రధానంగా మళ్ళీ విఆర్ఓలు వాళ్ళు డ్యూట్ చేసేటప్పుడు చాలా మరి ప్రభుత్వ భూములను అక్రమంగా రాయి చేసి ఒక్కొక్క పట్టాకి లక్షల రూపాయలు దండుకోవడం అనేది ఎంతవరకు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఎవరైనా పేదవాళ్ళు చిన్న పని చేయండి అంటే పేరులో మార్పు చేయండి అంటే కూడా దానికోసం వెళ్తే సముద్రాల ధరబడి తిప్పుకునేటటువంటి తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది ఈరోజు ఎవడైతే మామూలు ఇస్తాడో ఆ మామూలు ఇచ్చినటువంటి వాళ్లకు అక్రమాలు చేసే విఆర్ఓలకు మాత్రం మరి వెంటనే నిమిషాల మీద పనులు చేస్తూ ఉన్నారు అట్లాంటి విఆర్ఓలకు సహకరించినటువంటి తహసీల్దార్లపైన కూడా వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం నా పేరు నాగేష్ డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కర్నూలు